సార్, ఫీజు రీయింబర్స్మెంట్ గురించి మీకు ఒక టాపిక్ చెప్తాను సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి ఒక సింపుల్ ఇష్యూ మీకు చెప్పాలి సార్. ఆయన్ని ఎనీ డే ఎనీ టైం ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాలేజీల గురించి, ఫీజు రీయింబర్స్మెంట్ గురించి, ఫీజు రీయింబర్స్మెంట్లో బకాయిల గురించి, సో ఎప్పుడు ఏ రోజు ఏ నెల ఎంత డబ్బులు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్యార్థులకు ఇవ్వాలో ఏ రోజు అడిగినా ఆయన మైండ్లో అవన్నీ రిజిస్టర్ అయి ఉంటాయి సార్. ఎందుకంత రిజిస్టర్ అయి ఉన్నాయంటే ఆంధ్రప్రదేశే కాదు భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి ప్రతి క్వార్టర్లీకి ఒకసారి ఖచ్చితంగా వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలి, వాళ్ళు ఇబ్బందులు పడకూడదు అని మా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఒక్క క్వార్టర్ కూడా బకాయి లేకుండా ప్రతి రూపాయి విద్యార్థులకి చెల్లించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. నేను ఛాలెంజ్ చేస్తున్నా, భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే irrespective of parties Jaganmohan Reddy గారు లాగా ఆర్టీఎఫ్ అంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వాన్నైనా చూపించమనండి. ఎందుకు చెప్తున్నానంటే విద్యార్థుల్లో కూడా తప్పుడు ఆలోచనలు క్రియేట్ చేయాలని తెలుగుదేశం పార్టీ ఏదో ప్రకటిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు 2024లో జరిగినటువంటిది ఏంటంటే జనవరి నుంచి మార్చి దాకా ఒక క్వార్టర్ ఉంటుంది సార్. మార్చి తర్వాత మార్చిలో వాటి బిల్లు ఏప్రిల్లో ప్రాసెస్ అవుతుంది, వాళ్ళకి మేలో డబ్బులు రిలీజ్ అవ్వాలి. సో మేలో డబ్బులు రిలీజ్ అవ్వాలంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు ఇవ్వకండి అని కోర్టుకు వెళ్ళి ఈ నిధులు ఆపగించారు. ఈ నిధులు ఆపేసిన తర్వాత ఈ రోజుకు చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటంటే, సో ఆర్టీఎఫ్ ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి 5,600 కోట్ల రూపాయలు, వసతి దీవెనకి సంబంధించినటువంటి 2,200 కోట్ల రూపాయలు, మొత్తం 7,800 కోట్ల రూపాయలు బ్యాలెన్స్ ఉంది. ఈ రోజు మేము చంద్రబాబు నాయుడు గారిని ఏం అడుగుతున్నామంటే, మీరు వచ్చింది ఇది రెండో సంవత్సరం, రెండో సంవత్సరం పూర్తవుతుంది రేపు మార్చికి. ప్రతి ఇయర్కి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్కి 2,800 కోట్ల రూపాయలు కావాలి, అదేవిధంగా హాస్టల్ మెయింటెనెన్స్కి 1,100 కోట్ల రూపాయలు కావాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మేము ఏం అడుగుతున్నామంటే, 2024-25 ఆర్థిక సంవత్సరంలో మీరు రిలీజ్ చేసింది 0, 2025-26లో 3,900 కోట్ల రూపాయలు కావాలంటే మీరు బడ్జెట్లో పెట్టింది 2,600 కోట్ల రూపాయలు, ఈ రోజుకు రిలీజ్ చేసింది 0. ఈ రోజు మేము ఏం చెబుతున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రంలో 230 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, 1250 డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి. మీరు బకాయి పెట్టినటువంటి డబ్బులు అంటే 2019 జూన్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు బకాయి పెట్టినటువంటి 1,778 కోట్ల రూపాయలతో పాటు హాస్టల్ మెయింటెనెన్స్ కోసం 4,275 కోట్లు, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ కోసం 12,609 కోట్లు, వెరసి మొత్తం 18,663 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఖర్చు పెడితే 2 ఏళ్లు పూర్తవుతున్నా చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టలేదంటే.